అసలు మనం ఏం చేస్తున్నామో మనం చూస్తారేమో చూడండి, ఏమవుతుంది? ఏ పరిస్థితులు అయినప్పటికీ కూడా వాక్యం చెప్తా ఉంది, ఇరుకు ద్వారమును ప్రవేశించి మనం ఏం చేయాలట? పోరాడాలట. నేను చివరిగా ఒక మాట చెప్తా ఉన్నాను. ఆదికాండం భయంకరమైనటువంటి పరిస్థితులు కానీ ఉంటా ఉన్నాయి. కాబట్టి మనం ఎవరితో పోరాడాలి? దేవునితో పోరాడాలి. అది లేదు చెప్పండి. కొన్నిసార్లు గొనుగుతూ ఉంటారు, వద్దు ఇంకా గొనుగులు, సంశయాలు, సనుగులు వద్దు, ఇంకా మనం దేవునితోనే పోరాడాలి. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. యాకోబటండి, యాకోబట దేవునితో పోరాడి గెలిచాడట. ఎలా పోరాడాడు? మగసిరి కలిగి, మగసిరి కలిగి. మీరు కొన్నిసార్లు ఏదైనా కావాలనుకుంటే అది పొందేంత వరకు విడిచిపెట్టరు. ఏదైనా మీరు అనుకున్నారని అంటే ఎంత కష్టమైనా అది మీ కళ్ళ ముందు ఉండాలి. అవునంటారా కాదంటారా? దానికోసం ఏదైనా చేస్తూ ఉంటారు. నేను అంటాను కదా, మనం దేని కొరకైతే కష్టపడి చేస్తూ ఉంటామో దానిని దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట మనకు కావాల్సిన దాన్ని దేవుని దగ్గర నుంచి మనం పొందుకోవాలి. హల్లెలూయా చెప్పండి.